జనసేన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురం అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారో అన్నప్పటి నుంచి పిఠాపురంలో లక్ష మెజార్టీ రావాలా, లక్ష మెజార్టీ వచ్చింది అని విపరీతంగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఈసారి లక్ష మెజార్టీ వచ్చింది అంటే తర్వాత ఇంకా వంగా గీత గారు, అరే పవన్ కళ్యాణ్ గారికి లక్ష మెజార్టీ వస్తే ఇంక వంగా గీత గారికి ఎందుకురా ఓడిపోయినట్టేనా అన్నట్టు అన్నారు. తర్వాత చూస్తే లక్ష మెజార్టీ కాస్త యాభై వేలు అయింది, యాభై వేలు మెజార్టీ కాస్త ఇరవై వేలు అయింది, ఇరవై వేలు మెజార్టీ కాస్త పదివేలు అయింది, పదివేలు మెజార్టీ కాస్త ఓడిపోతారనే విధంగా జనసేన నాయకుడు ఇప్పుడు తయారైందనే చెప్పుకోవచ్చు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు వంగా గీత గారి మీద మీద గెలవటానికి చాలా కష్టం అంటే చాలా కష్టమని ఫస్ట్లోనే తెలిసింది. అయితే అక్కడ కాపు నియోజక కాపు సంబంధించిన ఓటింగ్ శాతం ఎక్కువ కాబట్టి అక్కడ గెలవడం సింపుల్గా ఉంటుంది అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ వేసుకున్నారు. అయితే మొత్తానికి అది తారుమారైంది. కానీ వంగా గీత గారు లోకల్ వ్యక్తి, అందుబాటులో ఉన్న వ్యక్తి, ఏదైతే కరోనా టైంలో కానీ ఏ ఇబ్బంది వచ్చినా కానీ దగ్గరుండే పిలిచే వ్యక్తి వంగా గీత గారు. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ అంటే ఎలక్షన్స్ టైం దగ్గర పడ్డప్పుడు వచ్చి పిఠాపురం వచ్చి నేను పిఠాపురాన్ని ప్రపంచ పటంలో పెడతానంటే జనాలు నమ్మరు కదా. అది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని తెలిసికి ఇంక మన ప్రచారం చేస్తే కుదరదని జబర్దస్త్ టీంని, తర్వాత కుటుంబ సభ్యుల్ని కుటుంబ సభ్యుల్ని ఇంకా పటాస్ టీంని, సీరియల్స్లో ఉండే వాళ్ళని మొత్తాన్ని అంటే మొత్తాన్ని దించేశారు. అయినా కానీ శక్తి సరిపోలేదు వంగా గీత గారి ముందు పవన్ కళ్యాణ్ గారి శక్తి సరిపోక మళ్ళీ కుటుంబ సభ్యులు వరుణ్ సందేశ్, అప్పుడు నాగబాబు గారి కొడుకు, మళ్ళీ ఇటు అల్లుల్ని, తర్వాత రామ్ చరణ్, అల్లు అరవింద్, అల్లు అర్జున్ని, మొత్తానికి చిరంజీవి గారు, నాగబాబు గారు, మొత్తానికి పిఠాపురంలో ఒక గ్రూపే తయారైంది పాపం వంగా గీత గారిని ఓడియడానికి. ఫస్ట్లోనేమో లక్ష మెజార్టీ అన్నారు, తర్వాత యాభై వేలు మెజార్టీ అన్నారు, తర్వాత పదివేలు మెజార్టీ అన్నారు. ఇప్పుడు మొత్తానికి ఓడిపోయే విధంగా జనసేన పార్టీ పిఠాపురంలో తయారైందని చెప్పుకోవచ్చు. మొత్తానికి పిఠాపురంలో జనసేన పార్టీ పక్కా అంటే పక్కాగా ఓడిపోయిద్దనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్ష మెజార్టీ అన్నారు ఫస్ట్లో, లక్ష మెజార్టీ కాస్త ఇప్పుడు ఓడిపోయే స్థాయికి వచ్చిందని చెప్పుకోవచ్చు వంగా గీత గారి దెబ్బకి. ఎందుకంటే జబర్దస్త్ టీము, ఈ యాంకర్స్ మొత్తం దిగారు, ఓడిపోతామని తెలిసే కదా. అలా కాకపోతే పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్, పవన్ కళ్యాణ్ గారి హీరో ఇంత పెట్టుకొని ఇంక పిఠాపురం మొత్తం దించారంటే మరి ఒకసారి ఆలోచించకండి. ఒక మహిళ మీద, ఒక మహిళను ఓడగొట్టడానికి హైదరాబాద్ హైదరాబాద్ నుంచి టీం మొత్తం దిగిందంటే వంగా గీత గారి సత్తా ఏందో పవన్ కళ్యాణ్ గారికి అర్థమైంది. మొత్తానికైతే పిఠాపురం ఓడిపోవడానికి సిద్ధంగా ఉందనే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఓడిపోవడానికి సిద్ధంగా ఉందనే చెప్పొచ్చు.